జరిగినటువంటి రాహుల్ గాంధీ గారి సభలో ఆనాడు రాహుల్ గాంధీ గారు తెలంగాణలో రేపు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తారని వారు మాట ఇచ్చినారు. ఆ మాట ప్రకారం రైతాంగం కూడా సోనియా గాంధీ గారి నాయకత్వంలో, ఖార్గే గారి నాయకత్వంలో, ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని నమ్మి మంచి మెజార్టీతోని 64 సీట్లు, మిత్రపక్షంతో 65 సీట్లు శాసనసభలో గెలిపించి మరి అధికారాన్ని కట్టబెట్టారు. దానికి ఎన్నికలు అయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కసరత్తు చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మళ్ళీ వనరులన్నీ, ఎందుకంటే అప్పుల్లో ఉంది, సుమారుగా 10 లక్షల రూపాయల అప్పులు, నెల నెలకు వడ్డీలు కట్టేదానికే సరిపోయే పరిస్థితి లేదు. దీన్ని సుదీర్ఘంగా 6 నెలల నుంచి ఒక పక్క పార్లమెంట్ ఎన్నికలు జరుగుతూ ఉంటే కూడా దీని మీద మంత్రివర్గం మరి ఇంకా నిపుణులు చాలా ఎక్సర్సైజ్ చేసి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి కేబినెట్ అంతా కూడా, ఫైనాన్స్ మినిస్టరు మరి భట్టి విక్రమార్క గారు, వీళ్ళందరూ కూడా చాలా ఎక్సర్సైజ్ చేసి రైతులకు మనం ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవాలని కొంత కష్టమైనప్పటికీ సాహసోపేతమైనటువంటి నిర్ణయం మొన్న మరి 19వ తారీఖు నాడు జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో వారు నిర్ణయం తీసుకోవటం, వారికి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున, ఖమ్మం జిల్లా నుంచి రైతాంగం తరఫున, రాష్ట్ర రైతాంగం తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే చాలా మంది ఛాలెంజ్ చేశారు, ఆ ఛాలెంజ్కి నిలబడాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇంతకుముందు రుణమాఫీ చేస్తాం ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి కేసీఆర్ గారు మొదటి విడతలో చెప్పారు, రెండో విడత జరిగింది. 10 సంవత్సరాలు సుమారుగా అధికారంలో ఉండి వాళ్ళు 90 పైసల వరకు చేశారు, మిగతాది పూర్తి చేయాలి. అది కూడా అప్పుడు ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అనుకోండి. కానీ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు 15 అని చెప్పారు. జూలై నుంచే ఫస్ట్ వీక్ నుంచే మొదలు పెడతా ఉన్నారు. ఆగస్టు 15కి మరి పూర్తి స్థాయిలో ఇచ్చే విధంగా కార్యక్రమం తీసుకుంటా ఉన్నారు. అదేవిధంగా రైతుల కోసం రైతు భరోసా విషయంలో కూడా చాలా మంది అవాకులు చవాకులు పేరుతా ఉన్నారు. ఈ ప్రభుత్వం దగ్గర ఒక చిత్తశుద్ధి ఉంది. ఎవడైతే సామాన్యుడు ఉన్నాడో, శ్రమజీవి ఉన్నాడో, కష్టజీవి ఉన్నాడో, ఎవడైతే పేదవాడు ఉన్నాడో వాడికే పథకాలు అందాలి. ఏ పేదవాడికైనా రేషన్ కార్డు ఇచ్చినా, లేకపోతే ఇల్లు ఇచ్చినా, లేకపోతే రైతు బంధు ఇచ్చినా వాళ్ళకి అందాలి తప్ప కోటేశ్వర్లకు, తారు రోడ్లకు, కంకరకు, లేకపోతే కంకర మిల్లులకు, గ్రానైట్ క్వారీలకు, రియల్ ఎస్టేట్ జరిగే వీటికి ఇవ్వటానికి ప్రభుత్వం సిద్ధంగా లేదు. అందుకని దాని మీద కూడా ఒక కమిటీ వేసారు, సబ్ కమిటీ వేశారు. మన ఆర్థిక మినిస్టర్ గారు ఉన్నారు, రెవెన్యూ మినిస్టర్ గారు ఉన్నారు, శ్రీధర్ బాబు గారు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఎక్సర్సైజ్ చేస్తారు. ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం దగ్గర చిత్తశుద్ధి ఉంది. ఇప్పటికే 31,000 కోట్లు, ఒకటి కాదు రెండు కాదు, 31,000 కోట్లు రైతులకు రుణమాఫీకి శ్రీకారం చుట్టిన తర్వాత రేపు వచ్చేటువంటి దాంట్లో 6,000 రావచ్చు, 5,000 రావచ్చు, ఎన్ని వేల కోట్లు వచ్చినా ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది. దాంట్లో ఆందోళన చెందొద్దు. ప్రతిపక్ష పార్టీలు గందరగోళానికి సృష్టించాలని చూస్తాయి. మరి రైతాంగం కూడా మరి మీరు ఇచ్చినటువంటి రుణానికి మీరు ఎట్లయితే ఈరోజు చెప్తా ఉన్నారో రైతు భరోసా విషయంలో కూడా ఈ ప్రభుత్వం వెనక్కు తగ్గదు.
అందుకని ఖచ్చితంగా పేదలకు అందే విధంగా ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ ప్రభుత్వానికి అండ ఉండి భవిష్యత్తులో జరిగేటువంటి ఏ ఎన్నికలు కానీ ఏ కార్యక్రమం కానీ మీ పూర్తి సహకారం కాంగ్రెస్ పార్టీకి దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మీ సహకారం ఇవ్వాలని రైతులు కోరుకుంటూ ఈ నిర్ణయం తీసుకున్నటువంటి కేబినెట్కి, ముఖ్యమంత్రి గారికి, కేవలం సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గారికి, ఖార్గే గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
భారతదేశం గాంధీ ఫ్యామిలీ అవినాభావ సంబంధం. గాంధీ మహాత్ముడు ఈ దేశానికి స్వాతంత్రం ఇప్పించిన దగ్గర నుంచి మొదలు పెడితే ఇవాళ వరకు చేసినటువంటి ఏ కార్యక్రమం అయినా కానీ సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు ఏమైనా కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రమే చేసింది. అది కూడా గాంధీ ఫ్యామిలీ వల్లనే సాధ్యమైంది. ఈ దేశంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి చేసినటువంటి చాచా నెహ్రూ దగ్గర నుంచి మొదలు పెడితే ఈనాటి రాహుల్ గాంధీ గారి వరకు కూడా మధ్యలో ఇందిరాగాంధీ గారు కానీ రాజీవ్ గాంధీ గారు కానీ తాను ఇచ్చిన మాట కోసం నిలబడి ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగున ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు రాజ్యాంగం రక్షించబడటం, ప్రజాస్వామ్యాన్ని రక్షించడం అనే కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చినటువంటి సందర్భం మనం చూసాం. దాంట్లో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఇచ్చి 10 సంవత్సరాలు గడిచినప్పటికీ కనీసం రైతుల పక్షాన మాట్లాడడం కానీ రైతుల్ని పట్టించుకుంటాం కానీ చేయనటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గద్దె దిగిన తర్వాత నిజమైన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డట్టుగా ఇవాళ మన తెలంగాణ రాష్ట్రంలో రైతువారీగా ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి రైతులు తీసుకున్నటువంటి రుణాలు 2 లక్షల రుణమాఫీ చేయడం అనేది గతంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ 2004వ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ కేంద్ర ప్రభుత్వంలో దేశవ్యాప్తంగా అమలు చేసినటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఇప్పుడు అది రాష్ట్ర స్థాయిలో కూడా అమలు చేయడం అనేది చాలా సంతోషకరంగా ఉంది. ఏదైతే రాహుల్ గాంధీ గారు రచ్చబండ కార్యక్రమం ద్వారా, వరంగల్ రచ్చబండ డిక్లరేషన్ కార్యక్రమం ద్వారా ఏదైతే కార్యక్రమం చెప్పారో దాన్ని రైతుల దగ్గరికి మా కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మండల స్థాయిగా, గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో ప్రతి ఇంటికి వెళ్ళి ఏదైతే మేము చెప్పామో అది వాళ్ళ నెరవేర్చడం అనేది కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో భట్టి విక్రమార్క గారి ఆర్థిక మంత్రిగా ఉండి ఈ రకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాన్ని రేపు ఆగస్టు 15వ తారీఖు ఖచ్చితంగా 2 లక్షల రుణమాఫీ చేసి రైతులందరికీ కూడా సాంత్వన చేకూర్చే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదే కాదు, ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో అట్టడుగున ఉన్నటువంటి వర్గాల కోసం మన ఉద్యోగాలు మనకే కావాలా, మన నిధులు మన నీళ్లు మనకే కావాలనే ఆలోచనతో ఇచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు ముఖ్యంగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం దగ్గర నుంచి మొదలు పెట్టేస్తే 500 రూపాయల సిలిండర్కి ఏదైతే 6 గ్యారంటీలతో వచ్చినటువంటి తెలంగాణ ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అమలు చేసే దిశలో 7 నెలలు గడవక ముందే 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయడం అనేది 10 సంవత్సరాలు సాధ్యం కాని కేసీఆర్ పాలన ఇవాళ 7 నెలల్లోనే ఇది చేయడం అనేది చాలా అదృష్టం.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా కాలర్ ఎగరేసుకొని చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఈ రోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మా 2 లక్షల రూపాయలు రుణమాఫీ అవుతుంది కాబట్టి ఇంకా రాబోయే రోజుల్లో వ్యవసాయానికి ఎక్కడ ఏమాత్రం ఆటంకం లేకుండా మళ్ళీ బ్యాంకులు రుణాలు తీసుకొని మళ్ళీ వాళ్ళు వ్యవసాయాన్ని పటిష్టంగా చేసుకోవాల్సిందిగా ఆ రైతులందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులతో సంతోషంగా గడపాలని చెప్పేసి ఇంకా రాబోయే రోజుల్లో రైతు భరోసా ద్వారా కూడా ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని కూడా నిలబెట్టేటట్టుగా కాంగ్రెస్ పార్టీ చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలుపుతూ రైతులందరికీ కూడా మళ్ళీ ఒకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నాను. Thank you.
పాలనలో రైతులు అనేక మంది సరైన గిట్టుబాటు ధర లేక ఆత్మహత్యలు చేసుకుంటూ రైతాంగ పరిస్థితి దుర్భర పరిస్థితులు ఎదుర్కొన్నారు. అటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర పరిస్థితులు చూసి మనం ఇచ్చిన తెలంగాణ వేరు, ఈ పరిపాలన వేరు ఉంది కాబట్టి ఈ రైతులను ఏ విధంగా ఈ దుర్భర పరిస్థితి నుంచి బయటపడాలనే ఉద్దేశంతో ఆత్మహత్యల నుంచి బయటపడేయాలంటే ఏం చేయాలని ఆలోచించి 2022 ఆగస్టులో వరంగల్లో రైతు డిక్లరేషన్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆ యొక్క రాహుల్ గాంధీ చెప్పిన ప్రకారం, ఆయన ఆదేశాల ప్రకారం ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాగానే 6 నెలల లోపే ఈ యొక్క రైతులకు ఏకకాలంలో 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది. రాష్ట్ర తీవ్ర ఆర్థిక సంక్షోభంలో బీఆర్ఎస్ చేత నెట్టివేయబడింది. అయినప్పటికీ కూడా ఈ యొక్క మా ప్రభుత్వం రైతుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజున 31,000 కోట్లు ఈ యొక్క పథకానికి ప్రకటించడం జరిగింది కేబినెట్ మీటింగ్లో. దీన్ని మేము ఖమ్మం జిల్లా కిసాన్ కాంగ్రెస్ తరఫున అయితే, రైతుల తరఫున అయితే మేమందరం హర్షం వ్యక్తం చేస్తున్నాం. ముఖ్యంగా రైతులు ఖరీఫ్ సీజన్ ప్రారంభమయ్యే నాటికి ఈ యొక్క వాళ్ళు రైతు రుణాల నుంచి విముక్తి కలగడమే కాకుండా మళ్ళీ కొత్త రుణాలు కూడా మంజూరయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ వచ్చే ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క రైతుల గురించి, రైతుల అభివృద్ధి గురించి పాటుపడుతుంది. కాబట్టి రైతులందరం కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండి ఈ రోజున ఈ కార్యక్రమం పట్ల అందరం కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నాను, తెలియజేస్తున్నాను.